VTV Telangana news కి స్వాగతం.
నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలంలోని కొంపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో సాలమ్మ రవీందర్ జంగాల ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా సర్పంచ్ సాలమ్మ రవీందర్ జంగాల మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదములు తెలియజేశారు. సర్పంచ్గా నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటూ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నిందలు మోసింది నువ్వేగా మా రవ్వన్న, బాధపడకు మేమున్నంగా. అడుగులు ఆపింది నీవేగా మా రవ్వన్న, గుండెల బాధన్నదవేగా. ఒక్కడుగు వెనకెయ్యాలే రవ్వన్న, దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మారాజువే మా రవ్వన్న.